మనకు ఇంట్లో idli పిండి తయారు చేసుకోవడానికి టైం లేనప్పుడు మరమరాలతో అప్పటికప్పుడు idli పిండి తయారు చేసుకొని ఇడ్లీలు సులువుగా చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలు ఎంతో సాఫ్ట్గా ఎంతో స్మూత్గా ఉంటాయి. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతాయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి మరమరాలతో ఇడ్లీలు అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ కప్పుతో 2 కప్పులు మరమరాలు అయితే వేసుకోవాలి. ఇంకా వీటిని మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా మరమరాలు అయితే నానబెట్టేసుకోవాలండి. ఇంకా ఇలా వాటర్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మనకు మరమరాలు అయితే బాగా నానిపోతాయి. ఇంకా మనకు ఒక 5 నిమిషాల తర్వాత అయితే మరమరాలు బాగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఈ మరమరాలను అయితే వాటర్ అన్నీ బాగా వాటర్ లేకుండా పిండేసుకొని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, కొద్దిగానే, మరీ ఎక్కువ వద్దు. ఇంకా వాటర్ వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న మరమరాల పేస్ట్ అయితే, మరమరాలు అంటారు, బొరుగులు అంటారు వీటిని. ఇంకా ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. అదే సోజీ రవ్వ కూడా అంటారు కదండి, ఇంకా దాన్ని అయితే వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా పెరుగు రవ్వ వేసుకున్నాం కదండి. ఫస్ట్ ఒకసారి బాగా ఇలా చేతితో కలిపేసుకుందామండి. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. మనం idli పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. idli బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇంకా అంతా కలిపేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా టమాటో చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయితే అవ్వాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 6 అయితే వేసుకోవాలండి. 1 ఇంచు అల్లం ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇందులోకి కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా మనకు టమాటాలు సాఫ్ట్గా ఉడకాలండి. ఇంకా టమాటాలు ఉడికే వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మనకు ఇక్కడ టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి ఇందులోకి. ఇంక ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా మనం పోపు కూడా రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా ఇప్పుడు ఈ టమాటో చట్నీ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకు వాటర్ అయితే పడుతుందండి. ఈ రవ్వ పీల్చుకుంది వాటర్, మనకు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి మనం, ఎందుకంటే 10 నిమిషాలు నానబెట్టేసుకున్నాం కాబట్టి ఈ రవ్వ నీళ్ళు అయితే పీల్చుకుంది. అందుకని కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా పిండిని అయితే ఇలా కలిపేసుకుందామండి స్పూన్తో.
సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అందులోకి లెమన్ అయితే పిండేస్తున్నాను కొంచెమే. ఇంకా ఇలా లెమన్ పిండడం వల్ల ఇలా బాగా నురుగులు అయితే వస్తుందండి. ఈనో లాగా వస్తుంది మనకు. ఈనో ఎలా అయితే వస్తుందో ఈనో వేసుకోవడం వల్ల మనకు సేమ్ అలానే వస్తుంది. ఈ సోడా పొడి, ఉప్పు అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. చూడండి, ఈ కంటెస్టెంట్ అయితే ఉండాలండి మనకు పిండి అయితే. ఇంకా మనకు పిండి అయితే ఇప్పుడు సరిపోయింది మనకు. ఇంకా ఇప్పుడు idli ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇంకొకసారి పిండినంతా బాగా కలిపేసుకొని ఈ idli ప్లేట్స్కి అయితే పెట్టేస్తున్నానండి. ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా మనం. ఇలా కొంచెం గ్యాప్గానే పెట్టేసుకోవాలండి మనం పిండినైతే. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా idli ప్లేట్ అయితే పెట్టేస్తున్నానండి ఇందులోకి, స్టాండ్లోకి. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. వాటర్ కూడా మనకు బాయిల్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ idli ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే చల్లారిన తర్వాత అయితే తీస్తున్నానండి. చూడండి, ఇంకా ఇడ్లీలు అయితే బాగా వచ్చినాయండి. ఇంకా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి ఇడ్లీలు అయితే. ఇప్పుడు ఇవి చల్లారినాయి కదండి. ఇంకా స్పూన్తో అయితే తీసేసుకుందామండి ఒక ప్లేట్లోకి అయితే. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇలా స్పూన్తో అయితే తీసేస్తున్నానండి. ఇంకా తీసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి, ఇంకా ఇడ్లీలు అయితే ఎంత బాగా వచ్చినాయో.
ఇంకా ఇందులోకి టమాటో చట్నీ అయితే చేసుకున్నాను కదండి, ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్నాను ఇంకా ప్లేట్లోకి అయితే. ఇన్స్టెంట్గా మరమరాలతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్టీగా అయితే, ఎంతో స్పాంజీగా, ఎంతో స్మూత్గా ఉన్నాయండి ఇడ్లీలు అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఇడ్లీలు అయితే. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయండి, అంత బాగున్నాయి ఇడ్లీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.